ఒకప్పుడు చాలా కాలం క్రితం దేవుడు ఒక మనిషిని పిలిచాడు. అతని పేరు అబ్రాం. తర్వాత అతను అబ్రహాముగా మారాడు. అతడు తన స్వస్థలం, తన కుటుంబం, తన పరిచయమైన భూమిని విడిచి వెళ్లాలని దేవుడు చెప్పాడు. ఎందుకంటే దేవుడు అతనికి ఒక వాగ్దానం చేశాడు. నీ సంతానానికి ఈ దేశాన్ని, అంటే కనాను దేశాన్ని నేను ఇస్తాను అని దేవుడు అతనితో అన్నాడు. ఇది ఆదికాండము పన్నెండు ఒకటి నుండి ఏడు, పదిహేను పద్దెనిమిదిలో చూడవచ్చు. ఆ మాట విన్న అబ్రహాము దేవుణ్ణి నమ్మి బయలుదేరాడు. అలా దేవుని వాగ్దానం మీద అతని ప్రయాణం మొదలైంది. అబ్రహాముకు ఇస్సాకు అనే కొడుకు పుట్టాడు. ఇస్సాకుకు యాకోబు అనే కొడుకు పుట్టాడు. ఒకరోజు రాత్రి అబ్రహాము మనువడు ఇస్సాకు కొడుకైన యాకోబు ఒంటరిగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి అతనితో రాత్రంతా పోరాడాడు. అది దేవుని దూత. ఉదయం కావస్తున్నప్పుడు ఆ దూత అతనితో ఇలా అన్నాడు, ఇక నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇజ్రాయెల్. ఎందుకంటే నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచావు అన్నాడు. ఆదికాండము ముప్పై రెండు ఇరవై ఎనిమిది. ఆ రోజునుంచి యాకోబు పేరు ఇజ్రాయెల్ అయ్యింది. ఈ పేరుకి రెండు అర్థాలు ఉన్నాయి. దేవునితో పోరాడి గెలిచినవాడు లేదా దేవుడు పాలించును అని. యాకోబుకు పన్నెండు మంది కుమారులు ఉన్నారు. వారి నుంచి పన్నెండు తెగలు పుట్టాయి. ఈ పన్నెండు తెగలే ఇజ్రాయేలు ప్రజలు. అందువల్ల ఇజ్రాయేల్ అనేది ఒక దేశం పేరు మాత్రమే కాదు, అది దేవుని వాగ్దానంతో మొదలైన ఒక చరిత్ర. అబ్రహాముతో మొదలైన వాగ్దానం యాకోబుతో అంటే ఇజ్రాయేలుతో మరియు అతని పిల్లలతో ఏర్పడిన ఒక నిజం. యాకోబుకు పెద్ద కుటుంబం ఉంది. ఒక కరువు వచ్చి ఆహారం దొరకని పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో యాకోబు కుమారుడు యోసేపు అప్పటికే తన అన్నలు చేసిన పనివల్ల ఈజిప్ట్లో ఉన్నాడు. యోసేపు ఫరో దగ్గర గొప్ప అధికారి అయ్యాడు. కాబట్టి యాకోబు కుటుంబం మొత్తం ఈజిప్టుకు వెళ్ళి అక్కడ స్థిరపడ్డారు. అక్కడ వారు నెమ్మదిగా పెరిగి ఒక గొప్ప జనమయ్యారు. కాని కొత్తగా వచ్చిన ఫరో వారి జనాభా పెరగడం చూసి వారికి భయపడి వారిని దాసులుగా చేసుకున్నాడు. కష్టపడి ఇటుకలు తయారు చేయించడం, బానిసలాగా పనులు చేయించడం మొదలుపెట్టాడు. ఇలా దాదాపు నాలుగు వందల సంవత్సరాలు ఇజ్రాయేలీలు ఈజిప్టులో దాస్యజీవితం గడిపారు. కాని దేవుడు వారి మొర విని ఒక కొత్త నాయకుణ్ణి లేపాడు. అతడే మోషే. మోషే ఫరో దగ్గరకు వెళ్ళి, నా ప్రజలను విడిచిపెట్టు అని చెప్పాడు. కాని ఫరో వినలేదు. అందుకే దేవుడు ఈజిప్టుపై పది తెగుళ్లు పంపాడు.
నైలునది రక్తమయ్యింది. కప్పలు, దోమలు, పశువుల మరణం, చీకటి, చివరిగా ప్రతి మొదటి కుమారుడు మరణం. ఆ తర్వాతే ఫరో వారిని విడిచిపెట్టాడు. కాని వారిని మళ్లీ వెళ్లి పట్టుకోవాలని ప్రయత్నించాడు. అప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని చీల్చాడు. నీళ్లు గోడలాగా నిలబడ్డాయి. ఇజ్రాయేలీలు పొడిబారిన నేలమీద నడిచి దాటిపోయారు. కాని ఈజిప్టు సైన్యం వెనకనుంచి వెళ్ళగానే నీళ్లు తిరిగి వచ్చి వారందరినీ ముంచివేశాయి. వారు ఎడారిలో ప్రయాణం మొదలుపెట్టారు. అక్కడ దేవుడు వారికి మన్నా అనే ఆహారమిచ్చాడు. అలాగే సీనాయి పర్వతం దగ్గర దేవుడు మోషేకు పది ఆజ్ఞలు ఇచ్చాడు. కాని ఇజ్రాయేలీలు తరచుగా దేవునికి అవిధేయత చూపారు. అందుకే దేవుడు వారిని నలభై సంవత్సరాలు ఎడారిలో తిరగనిచ్చాడు. ఆ తరం మొత్తం అక్కడే చనిపోయింది. చివరిగా మోషే మరణించాడు. తరువాత నాయకత్వం యెహోషువా చేతికి వచ్చింది. అతడు ఇజ్రాయేలీలను యోర్దాను నదిని దాటించి వాగ్దాన దేశమైన కానానులోకి తీసుకువెళ్లాడు. అలా దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన దేశంలోకి అనేక సంవత్సరాల తర్వాత ఇజ్రాయేలీలు ప్రవేశించారు. ఇజ్రాయేలీలు కనాను దేశంలో స్థిరపడ్డ తర్వాత వారికి రాజు లేదు. వాళ్లు పన్నెండు తెగలుగా విడిగా జీవించారు. ఈ సమయంలో దేవుడు వారికి ప్రత్యేకమైన నాయకులను లేపాడు. వీరిని న్యాయాధిపతులు అని పిలిచేవారు. క్రీస్తుపూర్వం పన్నెండు వందల నుండి వెయ్యి ఇరవై వరకు న్యాయాధిపతుల కాలం జరిగింది.
ఆ తరువాత రాజరికం ప్రారంభమయింది. ఒకరోజు ప్రజలు ప్రవక్త అయిన సమూయేలు దగ్గరకు వెళ్ళి, మాకు కూడా ఇతర దేశాల్లాగా రాజు కావాలి అని అడిగారు. సమూయేలు దుఃఖించాడు. వారు నిన్ను తిరస్కరించలేదు, నన్నే తిరస్కరించారు అని దేవుడన్నాడు. మొదటి రాజుగా సౌలును, తరువాత
దాదాపు క్రీస్తుపూర్వం వెయ్యిలో దేవుడు దావీదుని ఎంచుకున్నాడు.
తరువాత దావీదు కుమారుడు అయిన సొలొమోను రాజయ్యాడు. అతనికి దేవుడు గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు. సొలొమోను తన తండ్రి కలను నెరవేర్చాడు. యెరూషలేములో అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించాడు. ఒకటి రాజులు ఆరు ఒకటి. ఈ దేవాలయం యూదులకు గర్వకారణమయ్యింది. ప్రజలు అక్కడికి వెళ్ళి దేవుని ఆరాధించేవారు. ఇది ఇస్రాయేల్ యొక్క బంగారు యుగం, ఎందుకంటే న్యాయాధిపతులు వారిని శత్రువుల నుండి రక్షించారు. దావీదు యెరూషలేమును రాజధానిగా చేశాడు. సొలొమోను మొదటి దేవాలయాన్ని నిర్మించాడు. కాని ఇది ఎక్కువ కాలం నిలవలేదు, ఎందుకంటే తరువాతి తరాలు మళ్లీ విగ్రహారాధనలో పడిపోయాయి. దాదాపు క్రీస్తుపూర్వం తొమ్మిది వందల ముప్పైలో ఇస్రాయేల్ రాజ్యం విభజన జరిగింది.
సొలొమోను జ్ఞానవంతుడే అయినా చివర్లో అతను విగ్రహారాధనలో పడిపోయాడు. అందువల్ల దేవుడు తీర్పు చెప్పాడు, నీ కుమారుడి కాలంలో రాజ్యం విభజించబడుతుంది అన్నాడు. ఒకటి రాజులు పదకొండు పదకొండు. సొలొమోను మరణించిన తరువాత అతని కుమారుడు రెహబాము రాజయ్యాడు. కాని ప్రజలు అతని మీద తిరుగుబాటు చేశారు. దాని ఫలితంగా పన్నెండు తెగలలో పది తెగలు విడిపోయి ఉత్తరదేశంలో ఇస్రాయెల్ రాజ్యం ఏర్పరిచారు. దాని రాజధాని సమరియా. దక్షిణ దేశంలో రెండు తెగలు విడిపోయి యూదా బెన్యామీను కలిసి యూదా రాజ్యం ఏర్పరిచారు. దాని రాజధాని జెరూసలేము. ఆ తరువాత దాదాపు క్రీస్తుపూర్వం ఏడు వందల ఇరవై రెండులో అస్సీరియన్లు దాడిచేశారు. ఉత్తర రాజ్యం ఇజ్రాయెల్ విగ్రహారాధన వల్ల బలహీనపడింది. ప్రవక్తలు వారిని హెచ్చరించారు, కాని వినలేదు. దీనివల్ల అస్సీరియా రాజ్యం వచ్చి ఇస్రాయెల్ దేశాన్ని నాశనం చేసింది. రెండు రాజులు పదిహేడు ఆరు. ఆ పది తెగలు చెల్లాచెదరైపోయి తిరిగి కలిసిపోలేదు. వీరినే లాస్ట్ ట్రైబ్స్ ఆఫ్ ఇస్రాయెల్ అంటారు. ఆ తరువాత బబులోనీయ బంధీత్వం దాదాపు క్రీస్తుపూర్వం ఐదు వందల ఎనభై ఆరులో జరిగింది. ఇంకా మిగిలిన యూదారాజ్యం కూడా దేవుని మార్గం విడిచింది. అప్పుడు ప్రవక్త అయిన యిర్మీయా ఈ దేశం బబులోనీయుల చేతిలో పడుతుంది, వారు డెబ్భై సంవత్సరాలు బందీగా ఉంటారు అని హెచ్చరించాడు. యిర్మీయా ఇరవై ఐదు పదకొండు. చివరికి బబులోను రాజు నెబుకద్నెజరు యెరూషలేముపై దాడిచేశాడు. సొలొమోను నిర్మించిన మొదటి దేవాలయం పూర్తిగా ధ్వంసమయ్యింది. రెండు రాజులు ఇరవై ఐదు తొమ్మిది. ప్రజలను బంధించి బబులోనుకు తరలించారు.
ఈ బందీత్వం యూదుల చరిత్రలో చాలా చేదు సంఘటన. వారు తమ స్వదేశం, దేవాలయం కోల్పోయారు. దాదాపు క్రీస్తుపూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిదిలో డెబ్బై సంవత్సరాల తర్వాత బబులోనియన్లను పర్షియా రాజు కోరెషు జయించాడు. యెహోవా నాకు ఆజ్ఞాపించాడు, యెరూషలేములో ఆయనకు ఆలయం కట్టించు అని. కాబట్టి యూదులందరూ తిరిగి వెళ్ళి ఆలయాన్ని పునరుద్ధరించండి అని కోరెషు ఒక ఉత్తర్వు ఇచ్చాడు. ఎజ్రా ఒకటి ఒకటి నుండి మూడు. మొదటి బృందం జెరుబ్బాబెల్ నేతృత్వంలో వెళ్లి దేవాలయాన్ని మళ్లీ నిర్మించారు. ఇది దాదాపు క్రీస్తుపూర్వం ఐదు వందల పదహారులో పూర్తయింది. తర్వాత ఎజ్రా ప్రజలకు ధర్మశాస్త్రాన్ని మళ్లీ బోధించాడు. నెహెమ్యా యెరూషలేము గోడలను తిరిగి కట్టించాడు. ఇదే యూదుల రెండవ దేవాలయం కాలం ఆరంభం. ఈ కాలం ప్రత్యేకత ఏంటంటే ఇజ్రాయెల్ ఒకే రాజ్యంగా కాకుండా విభజించబడింది. ఉత్తర ఇజ్రాయెల్ పూర్తిగా నశించింది. యూదా కూడా బందికి వెళ్ళింది. కాని డెబ్బై ఏళ్ల తర్వాత తిరిగి వచ్చి దేవాలయాన్ని కట్టింది. ఇక్కడ నుంచి యూదులు ఒక పాఠం నేర్చుకున్నారు. మేము విగ్రహారాధన చెయ్యకూడదు, ఒకే దేవుణ్ణి ఆరాధించాలి అనుకున్నారు.
దాదాపు క్రీస్తుపూర్వం మూడు వందల ముప్పై మూడు నుండి నూట అరవై ఏడు వరకు గ్రీకు పాలన సాగింది. బబులోనియన్ల తర్వాత పర్షియన్లు పాలించారు. ఆ తర్వాత అలెగ్జాండర్ the great అనే గ్రీకు రాజు ప్రపంచాన్ని జయించాడు. ఆయన మరణం తర్వాత అతని రాజ్యం విభజించబడింది. పాలస్తీనా ప్రాంతం గ్రీకు రాజుల చేతిలోకి వెళ్ళింది. గ్రీకులు యూదులను తమ సంస్కృతిలో కలపడానికి ప్రయత్నించారు. దేవాలయాన్ని కూడా అపవిత్రం చేశారు. కాని దాదాపు క్రీస్తుపూర్వం నూట అరవై ఏడులో మక్కబీయుల తిరుగుబాటు జరిగింది. యూదులు లేచి పోరాడి కొంతకాలం స్వాతంత్ర్యం సాధించారు. ఈ కాలంలోనే హనుక్కా పండుగ ప్రారంభమైంది. ఆ తర్వాత దాదాపు క్రీస్తుపూర్వం అరవై మూడు నుండి క్రీస్తు శకం మూడు వందల పదమూడు వరకు రోమన్ల పాలన సాగింది. క్రీస్తుపూర్వం అరవై మూడులో రోమన్లు పాలస్తీనా ప్రాంతాన్ని జయించారు. అప్పటినుండి యూదులు రోమన్ సామ్రాజ్యానికి లోబడిపోయారు. ఇదే కాలంలో యేసుప్రభు జననం జరిగింది. యేసుప్రభు యెరూషలేములో బోధించాడు, అద్భుతాలు చేశాడు. రోమన్ల చేతిలో సిలువ వేయబడ్డాడు. యేసు తన శిష్యులకు ముందే హెచ్చరించాడు, రెండవ దేవాలయం గురించి అది కూలిపోతుంది అని. లూకా ఇరవై ఒకటి ఇరవై చూడవచ్చు. ఆ కాలంలో హేరోదురాజు రోమన్ల కింద ఉన్న స్థానిక పాలకుడు. దాదాపు క్రీస్తు శకం అరవై ఆరులో యూదులు రోమన్లకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. రోమన్ సైన్యాధిపతి టైటస్ యెరూషలేమును ముట్టడించాడు. దాదాపు క్రీస్తు శకం డెబ్బైలో రెండవ దేవాలయం పూర్తిగా కూల్చివేయబడింది. దేవాలయం ధ్వంసమైన తర్వాత అనేకమంది యూదులు చంపబడ్డారు. మిగిలినవారు ప్రపంచమంతా వ్యాపించారు. యూరప్, ఆఫ్రికా, ఆసియా దేశాలకు వెళ్ళిపోయారు. యూదులు తమ దేశాన్ని మర్చిపోవాలని రోమన్లు ఈ భూమికి సిరియా పాలస్తీనా అని కొత్త పేరు పెట్టారు. ఈ పరిస్థితి దాదాపు పంతొమ్మిది వందల సంవత్సరాలు కొనసాగింది. అంటే యూదులు తమ స్వదేశం లేకుండా వలసవాసులుగా తరచూ హింసను ఎదుర్కొంటూ జీవించారు. దేవుని వాగ్దానం ఉన్నా అవిధేయత కారణంగా ఎన్నో కష్టాలు పడ్డారు. కాని దేవుడు వారిని పూర్తిగా విడిచిపెట్టలేదు. వాగ్దానం ఇంకా నిలిచే ఉంది. తిరిగి ఆధునిక జయోనిజం మరియు ఇజ్రాయెల్ స్థాపన జరిగింది. పంతొమ్మిదవ శతాబ్దంలో జయోనిజం ఆరంభమైంది. శతాబ్దాల తరబడి యూదులు ప్రపంచమంతా చెల్లాచెదురుగా జీవించారు. యూరోప్లో వారిని తక్కువ చేసి చూసేవారు, అన్యాయం చేసేవారు, తరచూ హింసించేవారు. ఈ బాధల మధ్య వాళ్లకి మనం మన పూర్వీకుల భూమి సీయోనుకు తిరిగి వెళ్ళాలి అని ఆలోచన వచ్చింది. ఈ ఉద్యమాన్ని జయోనిజం అని పిలిచారు. థియోడోర్ హెర్జల్ అనే యూదుల నాయకుడు పద్దెనిమిది వందల తొంభై ఏడులో స్విట్జర్లాండ్లో బాసెల్లో మొదటి జయోనిస్ట్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఆయన కల ఏంటంటే మన పూర్వీకుల దేశం పాలస్తీనా మళ్లీ పునరుద్ధరించాలి అని.
బ్రిటిష్ మ్యాండేట్ మరియు బాల్ఫోర్ డిక్లరేషన్ పంతొమ్మిది వందల పదిహేడు. మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ పాలస్తీనాను ఒట్టమన్ అంటే టర్కీ సామ్రాజ్యం నుండి జయించింది. పాలస్తీనాలో యూదులకు ఒక జాతీయ గృహం ఏర్పాటుకు మేము మద్దతు ఇస్తున్నాం అని బ్రిటిష్ విదేశాంగ మంత్రి ఆర్థర్ బాల్ఫర్ ప్రకటించాడు. దీన్ని బాల్ఫోర్ డిక్లరేషన్ పంతొమ్మిది వందల పదిహేడు అంటారు. ఇది యూదుల కలను మళ్లీ ప్రేరేపించింది. రెండవ ప్రపంచ యుద్ధం మరియు హోలోకాస్ట్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి నలభై ఐదు వరకు జరిగింది. జర్మనీలో హిట్లర్ యూదులను నాశనం చేయాలని ప్రయత్నించాడు. ఆయన పాలనలో దాదాపు అరవై లక్షల యూదులు చంపబడ్డారు. ఈ భయంకరమైన సంఘటనను హోలోకాస్ట్ అంటారు. హోలోకాస్ట్ తర్వాత ప్రపంచం మొత్తానికి యూదులకు ఒక భద్రమైన దేశం ఉండాలని స్పష్టమైంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఐక్యరాజ్యసమితి తీర్మానం. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఈ సమస్య ఐక్యరాజ్యసమితి ముందు పెట్టబడింది. యుఎన్ తీర్మానం ఏంటంటే పాలస్తీనాను రెండు దేశాలుగా విడగొట్టాలి. ఒకటి యూదుల దేశం ఇజ్రాయెల్, మరొకటి అరబ్బుల దేశమని. యూదులు ఆనందంగా అంగీకరించారు. కాని అరబ్బు నాయకులు మాత్రం తిరస్కరించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయెల్కు స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగున డేవిడ్ బెన్ గూరియన్ ఇలా ప్రకటించాడు, ప్రాచీన ఇజ్రాయెల్ దేశం ఈరోజు పునరుద్ధరించబడింది అని. అలా ఇజ్రాయెల్ స్వతంత్ర దేశంగా మళ్లీ పుట్టింది. మొదటి అరబ్ ఇజ్రాయెల్ యుద్ధం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు జరిగింది. ఇజ్రాయెల్ స్వాతంత్రం ప్రకటించిన వెంటనే ఐదు అరబ్బు దేశాలు Egypt, Jordan, Syria, Lebanon, Iraq Israel మీద యుద్ధం మొదలుపెట్టాయి. కాని చిన్నదైనా కొత్తగా పుట్టిన ఇజ్రాయెల్ దేశం అద్భుతంగా గెలిచింది. దీన్ని చాలామంది దేవుని అద్భుతంగా భావించారు. అబ్రహాముతో దేవుడు చేసిన వాగ్దానం ఆదికాండం పన్నెండు నుండి ప్రారంభమైన ఇజ్రాయెల్ చరిత్ర బానిసత్వం, యుద్ధాలు, నిర్బంధం, చెల్లాచెదురులైన జీవితం, ఎన్నో కష్టాలు ఎదురైనా దేవుడు వారిని మళ్లీ వారి దేశంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపించాడు. నేను వారిని వారి దేశంలో నాటుదును, నేను వారికిచ్చిన దేశములో నుండి ఇక మీదట వారిని ఎవ్వడునూ పీకివేయడు అని ఆమోసు తొమ్మిది పదిహేను.